యా కుక్షి వివరే కృత్వా స్వయం రక్షతి సర్వతః నమామి జననీం దేవీం పరాం ప్రకృతి రూపిణీం కృచ్ఛేణ మహతా దేవ్యా ధారితోహం యదోదరే తత్ప్రసాదాజ్జగదృష్టం మాతర్నిత్యం నమోస్తుతే. పృథివ్యా యాని తీర్థాని సాగరాదీని సర్వతః వసంతి యత్ర తాం నౌమి మాతరం భూతిహేతవే. మాతృదేవో భవ, పితృదేవో భవ. ఇప్పుడు మనము ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఒకటవ తారీఖు నుంచి పది పదిహేనవ తారీఖు వరకు, యాక్చువల్లీ నిజానికి ఫిబ్రవరి నెల ఇరవై ఎనిమిది రోజులే, పక్ష ఫలితాలు అన్నప్పుడు పద్నాలుగు రోజులు చెప్పుకోవాలి. కానీ ఆ సాంప్రదాయం మిగతా పదకొండు నెలల్లో ఉండదు, కొన్ని సంవత్సరాల్లో కూడా ఉండదు. కాబట్టి ఈ మనము పదిహేను రోజులుగా పక్ష ఫలితాలుగా ద్వాదశ రాశుల వారికి ఏ ఏ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. మీనరాశి వారికి ఫిబ్రవరి నెల ఒకటవ తారీఖు నుంచి పదిహేనవ తారీఖు వరకు ఈ పక్షం రోజులు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మీనరాశి, మీనరాశిలోనే శని యొక్క సంచారం జరుగుతున్నది, జన్మరాశిలోనే. అంటే పూర్తిగా కరెక్ట్గా సెంట్రల్లో ఉన్నారన్నమాట. ఎవరో శని భగవానుడు ఏడున్నర సంవత్సరాల్లో మూడు రాశులు కదా, మొదటి వెనకది అయిపోయింది వ్యయ స్థానంలోనిది, పదమూడులో ఇంకా రాలేదు, మధ్యలో ఉన్నారు ఈయన. అంటే తనుభావం కాబట్టి దీనివల్ల వచ్చే ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే చెడు ఆలోచనలు, చెడు బుద్ధులు, చెడు వైపు ఎక్కువ ఆకర్షితులు అవటం, కొంతకు ముందు ఏదైనా మనకి చెడు అలవాట్లు ఉన్నట్టయితే వాటి వైపు తప్పకుండా మొగ్గిపోవటం లాంటివి ఉంటాయి. ఏ పని ప్రారంభించినా చేద్దాము, చూద్దాము, అంత బద్ధకం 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 బద్ధకం. శనీశ్వరుడు అంటే మెల్లగా నడిచేవాడు కాబట్టి మన బుద్ధులు కూడా అదే విధంగా ఉంటూ ఉంటాయి. లేచి త్వరగా లేచి పనులు ముగించుకుని పరిగెత్తి చేసేది ఏమీ లేదు ఇక్కడ. ఆ విధమైనటువంటి ఇబ్బందికరమైన ఆలోచనలు, ఇబ్బందికరమైన పనులు, అట్లాగే కానీ మంచి పనులకి ఆ తావే లేకుండా ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండవలసినటువంటిది శని భగవాన్ యొక్క సంచారం. ఇకపోతే చతుర్థ స్థానంలో గురు సంచారం, అది చతుర్థ స్థానంలో గురు సంచారం అంత శుభప్రదమైన ఫలితం ఇవ్వజాలదు. అందులో కూడా వక్రగతిలో ఉన్నారు. ఎందుకంటే ఇందాక మనం మొదట్లోనే చెప్పుకున్నాం, అక్కడే స్థానంలో మరింత బలంగా ఉంటాడని కొంతమంది, కాదని కొంతమంది, ఇలా రకరకాలైనటువంటి ఏదైనా మీరు ఒకరిని తీసుకున్నా మళ్ళీ మూడో స్థాన ఫలితాన్ని చెప్పాలి అంటే కూడా మూడో స్థానంలో కూడా గురు శుభ ఫలితములను ఇవ్వజాలడు. కాబట్టి మొత్తం మీద గురు బలం వీరికి లేనట్టే. అంటే మనకి ముఖ్యంగా ఈ భూమి, గృహము, వాహనాలు ఇత్యాది విషయంలో, తల్లిగారి విషయంలో, ఈ విద్య విషయంలో, ఇలాంటి విషయంలో, మన స్వభావం విషయంలో అంతా కూడా కొంచెం ఆ వ్యతిరేకమైనటువంటి ఆలోచన, వ్యతిరేక భావాలు, వ్యతిరేక సంఘానికి సరిపడనటువంటి ఆలోచనతోటే ఉంటుంది ఈ చతుర్థ స్థానంలో గురువు యొక్క సంచారం. ఇకపోతే ఆరవ స్థానంలో కేతుగ్రహ సంచారం. ఆరవ స్థానంలో కేతుగ్రహ సంచారం మొత్తం మంచి ఫలితాలు ఇస్తుందండి. ఆరోగ్యాన్ని ఇస్తాడు. అప్పులు ఏమైనా ఉన్నట్టయితే తీర్చగలుగుతారు. మీకే అప్పు కావాల్సి వస్తే మీరు ప్రయత్నం చేస్తే తప్పకుండా అప్పు లభిస్తుంది. తద్వారా మీరు ఏ పని కోసం మీరు ఆ అప్పు తీసుకున్నారో ఆ ఆ ధనాన్ని సద్వినియోగం చేసుకుని ఆ పని పూర్తి చేయగలుగుతారు. అదే మంచి శుభ పరిణామంగా మనం చెప్పుకోవాలి. ఈ విధంగా ఆరవ స్థానంలో ఉన్నటువంటి కేతు శుభ ఫలితాలు ఇస్తూ ఉన్నారు. ఇకపోతే ఏకాదశ స్థానంలో నాలుగు గ్రహాల యొక్క సంచారం పాక్షికంగా మాత్రమే ఉన్నది. ఇవి చాలా తక్కువ సమయంలో ఒక రాశి నుంచి ఒక రాశిలోనికి మారేటటువంటి, సంక్రమణం చెందేటటువంటి గ్రహాలు. అవి ఏంటి ముఖ్యంగా చూద్దాం. ఇప్పుడు బుధుడు తర్వాతి ఆ ఇక్కడ ఉండవలసినంత టైం అయిన తర్వాత కుంభరాశిలోనికి సంక్రమణం చెంది ఈ యొక్క మీనరాశికి వ్యయస్థానం అవుతోంది. వ్యయస్థానంలో ఒక్క శుక్రుడు తప్పితే ఏ గ్రహము యోగించదు నవగ్రహాలలో గోచార రీత్యా. అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీకు ముందుగా మనం ఏకాదశ స్థానంలో ప్రారంభిద్దాం. ఏకాదశ స్థానంలోంచే వ్యయ స్థానంలో సంక్రమణం చెందుతున్నాయి కాబట్టి ఇక్కడ మీకు బుధుడు మూడు రోజులు ఏకాదశ స్థానంలో, కుజుడు పదిహేను రోజులు పూర్తిగా, అలాగే రవి పన్నెండు రోజులు పూర్తిగా, శుక్రుడు నాలుగు రోజులు. ఈ విధంగా ఈ నాలుగు గ్రహాలు కూడా ఏకాదశ స్థానంలో ఉండటం వల్ల మీ ఆర్థిక అభివృద్ధికి, ధనానికి లోటు లేకుండా మీరు ఏ పని చేసినా ముందుకు వెళ్ళటానికి ఈ నాలుగు గ్రహాలు ఇన్ని రోజులు చాలా చాలా సహాయపడుతూ ఉన్నాయి మీకు. చెప్పుకున్నాం కదండి రోజులు. ఇప్పుడు శుక్రుడు నాలుగు రోజులు, రవి పన్నెండు రోజులు, కుజుడు పదిహేను రోజులు, బుధుడు మూడు రోజులు మీకు పూర్తి సహారాన్ని అందిస్తున్నారు. తదుపరి సంక్రమణం చెంది శుక్రుడు పదకొండు రోజులు వ్యయస్థానంలో, వ్యయస్థానంలో కూడా శుభఫలితాలు ఇచ్చే ఏకైక గ్రహం శుక్రుడే. శుక్రుడు పూర్తిగా పదిహేను రోజులు మీకు అనుకూలుడే. రవి మూడు రోజులు, బుధుడు పన్నెండు రోజులు. వీరు రవి బుధులు ఇద్దరూ కూడా వ్యయస్థానంలో ఉన్న కారణంగా ధన వ్యయము, ధన నష్టము, మనోవిచారము, శత్రు భయము, ఈ విధమైనటువంటి కొంతమందికి కారాగార శిక్షలు కూడా పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇది రాశిగతమైనటువంటి ఫలితాలు మనం చెప్పుకుంటున్నాము. ప్రపంచవ్యాప్తంగా తీసుకున్నట్టయితే ఎనిమిది వందల ముప్పై కోట్ల జనాభాని పన్నెండు రాసులతో భాగించితే మీకు సుమారుగా డెబ్బై కోట్ల మందికి ఒకటే వస్తారు, ఒకే రాశి కిందకు వస్తారు. అందరికీ ఒకటి జరుగుతుందా? జరగదు. కాబట్టి మీకు ఇది కొంతమంది ఈ డెబ్బై కోట్ల మందిలో కొంతమంది మహాపుణ్యాత్ములు ఉంటారు, కొంతమంది పరమ దరిద్రులు, నికృష్టులు ఉంటారు. వాళ్ళకి కొంతమంది ఆ దొంగలకు, చోర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కారాగార శిక్ష తప్పదు. ఆ విధంగా ఉంటుంది. అందరికీ కాదండి, అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి మీరు. ఈ విధంగా ఈ ఫలితాలన్నీ కూడా మనకి ఇక్కడ జరుగుతున్నాయి. ఇకపోతే రాహు కూడా సంక్రమణం చెంది ఈ పదకొండవ రాశి నుండి పన్నెండవ రాశికి వచ్చినటువంటి వాడు కాదు, అక్కడే ఉన్నారు ఆయన. అది ఆయన కూడా ఇదే ధన ధన నష్టం, ధన వ్యయం, అలాగే కలతర నష్టం, విదేశీ యానానికి వెళ్ళ ఒక్క విషయంలో మాత్రమే సహకరిస్తారు. ఇదేంటంటే విదేశీ విదేశాలకు వెళ్ళాలి, చదువు నిమిత్తమో, వైద్యం నిమిత్తమో, లేకపోతే చూడటం విజిట్ మరి ఎట్టో అట్లా అట్లా వాళ్ళకి మాత్రమే ఈ రాహు పన్నెండవ స్థానంలో ఉండి సహకరిస్తాడు. మిగతా అన్ని విషయాల్లో చాలా క్రూరంగానే ఉంటుంది ఆయన యొక్క వ్యయస్థాన చలనం. కాబట్టి ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి మీనరాశి వారికి చెప్పుకోవాల్సి ఉన్నది. కొన్ని గ్రహాలు ఇందులో మనకి గట్టిగా చెప్పుకోవటానికి ఒక కేతు పూర్తి అనుకూలుడండి, శుక్రుడు పూర్తి అనుకూలుడండి. ఈ నా ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి నాలుగు గ్రహాలు కొద్ది కొద్ది రోజులు ఉన్నాయి కదా, అవన్నీ కూడా అనుకూలం. అంటే మొత్తం మీద శుభాలే ఎక్కువగా ఉన్నాయి, శుభాశుభ ఫలితాలు ఉండనే ఉంటాయి. అంచేత మీరు ఆ నవగ్రహ మంత్రాలతో పాటుగా ఈ పదిహేనవ తారీఖున, ఈ పదిహేను రోజుల ఫలితాల్లో పదిహేనవ తారీఖు అదే లాస్ట్, ఆ రోజున మహాశివరాత్రి వస్తుంది, దాన్ని మీరు తప్పక ఆచరించండి. ఈ నవగ్రహాలు కూడా శివుడికి దాసోహం అనవలసిందే. కాబట్టి మీరు తప్పకుండా చేసినట్టయితే ఈ నవగ్రహ దోషాలే కాకుండా మీకు ఇతరత్రా ఉన్నటువంటి సమస్త దోషాలు కూడా పటాపంచలైపోతాయి, ఇందులో సంశయమే లేదు. కాబట్టి అది ఆ రోజున పత్రం, పుష్పం, ఫలం, తోయం అన్నారు. ఈ నాలుగు కానీ అందులో ఏ ఒక్కటైనా సరే, ఇందులో కాస్ట్లీ ఏమున్నాయండి? కాస్ట్లీ ఏం లేవు, ఖరీదైనవి ఏమున్నాయి? పత్రం, ఏ బిలపత్రం తీసుకోండి, పత్రం, పుష్పం, పుష్పాలు పెద్ద రేట్ ఏముందండి, మన ఇంట్లో కూడా మన దొడ్లో కూడా ఉంటాయి. పత్రం, పుష్పం, ఫలం, ఇది కావాలంటే దానికి ఒక పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది, అరటిపండు, కొబ్బరికాయ. పత్రం, పుష్పం, ఫలం, తోయం, నీళ్లు, దానికి అసలు ఖర్చు లేదు. కాబట్టి ఏదో ఒకటి లేదా అన్నీ కలిపి ఆయనకు సమర్పించుకోండి. మీరు ఏదో సాంస్క్రిట్ మంత్రాలు రావని కంగారు పడద్దండి. సాంస్క్రిట్ మంత్రాల్లో ఏముందో మీరు మామూలుగా మాట్లాడే భాషలోనే అదే ఉంది. ఈ చతుర్దశ భువనాలలో ఎక్కడ ఏ భాష ఉన్నా అవన్నీ కూడా భగవత్ ప్రసాదమే, శివుడి యొక్క ఢమరకం నుంచి వచ్చినటువంటివే. కాబట్టి మీకు వచ్చిన భాషలో లిపి లేకపోయినా కూడా పర్వాలేదు, మాటలో చెప్పండి. దీనికి ఏదో పెద్ద శ్లోకాలు, దానికి మళ్ళీ ఈ ఛందస్సులు ఇవన్నీ ఏం అక్కర్లేదండి. మీకు ఏది వస్తే అది. మనసు మాత్రం భక్తి ప్రధానం, అది గుర్తు పెట్టుకోండి. భక్తి పెట్టి అక్కడ పూజ చేయండి, సకల శుభాలు పొందుతారు. శుభం.